పలుకే బంగారం జాతీయం రామాయణంలో పిడకల వేట. విశ్లేషణ శ్రీ కిల్లంసెట్టి వెంకటరమణ. రామాయణంలో పిడకల వేట ఈ జాతీయం గురించి తెలుసుకునే ముందు రామాయణ ఇతిహాసాన్ని గుర్తు చేసుకోవాలి. నారదుడి ద్వారా సూక్ష్మమైన రామకథను వినిన వాల్మీకి గొప్ప కావ్యంగా మలిచాడు. అంటే అప్పటికే రామాయణం ప్రసిద్ధ ఇతిహాసంగా ఉందన్నమాట. ఆసియా అంతటా కథలుగా వ్యాప్తమైన రామాయణంలో వైవిధ్యం ఉన్నప్పటికీ తండ్రి మాటపై రాముడు వనవాసానికి వెళ్లడమనే ప్రకరణం అన్ని కథల్లోనూ సాధారణమే. బోధిసత్వుడు జాతక కథల్లో కూడా ఈ దశరథ జాతక అని ఒక రామాయణం ఉంది. ఈ జాతక కథా సంకలనం త్రిపీఠక అనే బౌద్ధ గ్రంథావళిలో ఉందని కొందరు త్రిపీఠకలను వెతకడం, పిటకల ప్రసక్తి రామాయణంలో ఉందేమోనని కొందరు పరిశోధించడం జరిగింది. గొప్ప కావ్యాన్ని ఆస్వాదించకుండా ఈ వెతుకులాట ఏమిటని, ఇది పిటకల పరిశోధన కాదు పిడకల వేట అని జనం అపహాస్యం చేశారు. ఈ విధంగా ముఖ్యమైన కార్యంలో అవసరం లేని పరిశీలన పోలుస్తూ రామాయణంలో పిడకల వేట అనే నానుడి తెలుగులో చేరింది. రామాయణంలో పిడకల వేట నానుడిగా గొప్ప విషయం కాదు అనే తేలిక భావంతో మన నుడికారంలో చేరింది. ధన్యవాదాలు.